పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో బ్రాడీపేట శాంతినికేతన్లో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ఉచిత ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై పిల్లలకు పరికరాలు పంపిణీ చేశారు. ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ప్రభుత్వం తరపున అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. వారి సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
గుంటూరు జిల్లా పాఠశాల శిక్ష సమగ్ర శిక్ష గుంటూరు జిల్లా అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ముందుగా ఈ సభాపూర్వకంగా ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నిజంగా పిల్లల్ని మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా మా పిల్లలు కూడా ఏదైనా చేయగలరు అని నమ్మి ఈ రోజు ఇలాగా పాఠశాలకు పంపించి వాళ్ళని ఉన్నత విద్య వైపుకి అడుగులు వేసేలాగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి హర్షధ్వనులతో అందరూ కూడా వారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎంతో చక్కటి కార్యక్రమం. ఈ పిల్లలు ఏ పిల్లలతో కూడా తక్కువ కాదు, సమాజంలో వీరు ఎన్నో సాధించగలరు అని ఇప్పటికే సమాజంలో చాలా నిరూపితం అయ్యాయి. ఇటు పారాలింపిక్స్ లో కానివ్వండి, లేదా అదర్ డిపార్ట్మెంట్స్ లో కానివ్వండి, ఎందరో మనకి మన ఈ స్పెషల్లీ డిసేబుల్డ్ చిల్డ్రన్ ఉత్తములుగా భావి సమాజానికి స్ఫూర్తిదాయకులుగా నిల్చొని నిల్చొని ఉండడం మనం చూస్తూ ఉన్నాము. అన్ని అవకాశాలు ఉండి అన్ని సద్వినియోగపరుచుకునే స్థితిగతులు ఉండి కూడా వెనుకబాటుకి గురవుతున్న పిల్లల కంటే ఈరోజు వాళ్ళ కేవలం వారి శరీరం తప్ప మిగతా అన్నింటిలో కూడా వాళ్ళు ముందున్నారు అని చెప్పి అన్నింటిలో కూడా ముందుకు వెళ్ళి వాళ్ళు చాలా మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. చాలా సంతోషం. అయితే ఈ సభాపూర్వకంగా మరి ప్రభుత్వం ఎన్నో ఆసరాగా నిలుస్తా ఉంది, ఎన్నో రకాలైన అంశాలతో ముందుకు వచ్చింది. ఇటు హియరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, ఫిజియోథెరపీ కానివ్వండి, స్కూల్కి వచ్చి చదువుకోలేని విద్యార్థులకి ఇళ్ళలోనే చదువు చెప్పడం కానివ్వండి, ఇలా అనేక అంశాలతో ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది. ఇలాంటి క్రమంలో మరి తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏదైనా సలహాలు సూచనలు ఈ సభాపూర్వకంగా నేను వినాలి అని కోరుకుంటూ ఉన్నాను. ఎవరైనా ఇద్దరు మీరు ముందుకొచ్చి మీ పిల్లలకి ఇంకొంచెం బాగా ఏం చేయగలమో మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎవరైనా ఇద్దరు లెగిసి, ఇద్దరు తల్లిదండ్రులు.